అలాగే ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్లు కానీ ప్రజాప్రతినిధులు అవినీతికి పాల్పడిన అధికారులపై అవినీతికి పాల్పడిన అధికారులపై వెంటనే వికలాంగుల బ్యాక్ జరిగినటువంటి బ్యాక్లాగ్ పోస్టులో జరిగినటువంటి అవకతవకలపై వెంటనే వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులో అవినీతికి పాల్పడినటువంటి బ్యాక్లాగ్ పోస్టులో జరిగినటువంటి అవకతవకలపై వెంటనే.
RAVINDRABABU అండి, నేను విజువల్లీ ఛాలెంజ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలో భాగంగా జీవో నెంబర్ ఇరవై ఎనిమిదిని అనుసరించి మార్చి పదిహేనవ తారీఖున విశాఖపట్నం జిల్లాలో యాభై రెండు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేశారు. ఆ నోటిఫికేషన్ మొత్తం కూడా తప్పుల తడకగా ఉందని చెప్పేసి దాన్ని సవరించాలని చెప్పేసి మేము వికలాంగుల సంఘాలుగా జిల్లా కలెక్టర్ విశాఖపట్నం వారిని మరియు జిల్లా వికలాంగుల సంక్షేమ శాఖ అధికారి వారిని పలు దఫాలు కోరినప్పటికీ వారు కనీసం మా యొక్క మొరను వినకుండా వారి ఇష్టం వచ్చినటువంటి రీతిలో ప్రవర్తించి ఈరోజు మెరిట్ లిస్ట్ ప్రదర్శించడం జరిగింది. ఆ మెరిట్ లిస్ట్ మొత్తం కూడా తప్పుల తడకగా ఉంది. దాంట్లో నాన్ లోకల్ వాళ్ళని తీసుకొచ్చి విశాఖపట్నం జిల్లాలో పోస్టులు ఇవ్వడం కోసం అవినీతికి పాల్పడి దండుకున్నారని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. మేము ఏజ్కి ప్రయారిటీ ఇచ్చి వికలాంగత్వానికి ప్రయారిటీ ఇచ్చి రిక్రూట్మెంట్ జరపమని డిమాండ్ చేస్తే మార్కులకి ప్రాధాన్యత ఇస్తే ఈరోజు నోటిఫికేషన్ చేస్తే జారీ చేసి మెరిట్ లిస్ట్ ప్రదర్శించడం జరిగింది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వికలాంగుల ఉద్యోగాల్లో జరుగుతున్నటువంటి అవినీతిపై వెంటనే స్పందించి వారు వెంటనే జిల్లా యంత్రాంగంతో మాట్లాడి వికలాంగుల సంఘాలతో మాతో చర్చించి కొత్త నోటిఫికేషన్ ఏజ్కి డిజేబిలిటీకి ప్రాధాన్యత ఇస్తూ విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.